Hi friends, welcome to Prudhu vlogs. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే ఇంట్లోనే ఉన్నాను. సాటర్డే రోజు. మా పుద్దు చూడండి నా దగ్గరే ఉంటాడు. పిల్లలు అంతే కదండి, మనము ఇంట్లో ఎప్పుడూ ఉండము, ఏదో ఒక రోజు ఉంటే వాళ్ళు మనతోనే ఉండాలని చూస్తారు. మీ అందరి ఆశీస్సుల వల్ల మా బాబుకు అయితే మంచిగా తగ్గి చాలా మంచిగా యాక్టివ్గా అయ్యిండు. మళ్ళీ ఇక్కడ చూడండి, అదే పట్టుకొని కూర్చుంటున్నా, వాడు అట్లనే ఉంటాడంట. ఇక జై రాలేదు కదా, వాడి గురించి మేము వెయిట్ చేస్తున్నాము. వాడు వస్తే పుద్దు జై ఇద్దరు కలిసి మంచిగా ఆడుకుంటారని బయటికి వెళ్ళి చూస్తున్నాము. బయటికి వెళ్ళి చూసేసరికి మేము ఇంట్లో ఉన్నాం కదా, మాకేం తెలియదు. బయటికి వెళ్ళి చూసేసరికి వర్షం అయితే ఫుల్గా వస్తుంది. అందుకని జై ఇంత లేటుగా అక్కడనే ఉండిపోయినట్టుకున్నా. వాళ్ళ డాడీ తీసుకురావడానికని వెళ్ళిండు, కానీ ఎందుకు ఇంకా ఇంత టైం అయింది, హాఫ్ అన్ అవర్ అయిపోతుంది కానీ రాలేదని మేము చూస్తున్నాము. చూసేసరికి బయటికి ఫుల్గా వర్షం వస్తుంది. మీకు అక్కడ కూడా వర్షం అట్లనే పడుతుందా ఫ్రెండ్స్? మాకైతే evening అవుతే చాలు వర్షం ఫుల్గా పడుతుంది. ఇంకా వాడికి పట్టుకొని అట్లా బాల్కనీ మొత్తము తిరుగుతున్నాము, వాళ్ళు వస్తారేమో అని. ఇక లోపలికి వచ్చి కూర్చున్నాం. చూడండి జై వచ్చేసాడు. జై వచ్చాడు, వర్షం పడుతుంది, డాడీ వచ్చాడు. వాళ్ళ డాడీ జైకి తీసుకొని వచ్చాడు. ఇక జై పొద్దు అయితే మంచిగా వాళ్ళ డాడీ ఉంటాడు కదా, వాళ్ళ డాడీ జైతోనైతే మంచిగా ఆడుకుంటాడు. ఇక నేను వంట చేసుకోవచ్చు. ఇక పనులన్నీ పూర్తి చేసుకొని వచ్చి అక్కడ కూర్చున్న ఫ్రెండ్. ఇట్లనే మేము సాటర్డే అయితే ఇట్లనే గడుపుతాము. ఇక నెక్స్ట్ డే ఏంటి ప్లానింగ్, ఏం చేద్దాం, ఏం వండుదామని అట్లా ఈ వీక్ అంతా మనము వర్క్ మీద ఉంటాం కదా. సండే వస్తుందంటే మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఫ్రెండ్స్. మాకైతే సండే చాలా స్పెషల్, ఎందుకంటే మేము ఫ్యామిలీతో ఉంటాం, అందరం కలిసి ఒకే దగ్గర ఉంటామని.
ఎక్కలే కదని మన బీరువా
Hi friends, welcome to Prudhu vlogs. ఈరోజు చూడండి మేము ఫంక్షన్కి వెళ్తున్నాము. బట్టలు తీస్తున్నాం ఫ్రెండ్స్ పిల్లలకి. పిల్లలు ఏం బట్టలు వేసుకుంటారో అర్థం అవుతలేదు, చూస్తున్నాం, చూద్దాం.
ఏం చేస్తున్నా మమ్మీ?
బట్టలు తీస్తున్నారు. అయ్యో, ఈ బుద్ధు పెద్దగా అయిపోతాయి కదా. బుద్ధు ఏం బట్టలు వేసుకుంటారు? ఇవన్నీ పిల్లల బట్టలు.
ఏ పుట్టుగాడు చాలా బట్టలు కనిపిస్తుంది. ఇవి వేసేద్దాం పుట్టుగాడికి.
అక్కడ వీడియో ఆన్ ఉంది.
ఇవి వేసుకుంటాడా పుట్టుగాడు?
వేసుకుంటాడు.
ఇవే వేసేద్దాం ఆ పుట్టుగాడు బట్టలు. మేము ఈరోజు ఫంక్షన్కి వెళ్తున్నాం. జై వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ డాడీ వస్తారని నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను షాప్ దగ్గర కూర్చొని. వచ్చినాక నేను కూడా వెళ్ళిపోతాను. ఫంక్షన్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాము, మేము ఎవరెవరు వెళ్ళామని.